ఇవాళ మనం చెప్పుకోబోయేది భేతాళ సాధన వైభవం గురించి. మనము భేతాళ సాధన గురించి ఇవాళ కొంచెం తెలుసుకుందాం. ఈ భేతాళ సాధన చాలా కష్టంతో కూడుకుని ఉంటుంది మరియు కొన్ని కొన్నిసార్లు ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంటుంది, గమనించగలరు. ఈ విద్యని కేవలం మంత్ర ఆసక్తితో, తంత్ర ఆసక్తితో మాత్రమే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఈ సాధనలు, ఇటువంటి సాధనలు చెయ్యాలనుకునే సాధకుడు చంచల మనస్తత్వం ఉన్నవాళ్ళు దీని జోలికి పోకుండా ఉండడమే మంచిది. స్థిరచిత్తుడు కాకపోతే అటువంటి సాధకుడికి పై భేతాళుడు ఎక్కి సవారీ చేస్తాడు. సాధనా సమయంలో గబక్కన ఇక్కడ ఏదో ఇచ్చేశారు కదా, మనం వెళ్ళి చేసేద్దాం అనుకుంటే గురువు అనుమతి లేకుండా ఇటువంటి వాటి జోలికి పోకుండా ఉండడమే మంచిది. మేము చెబుతున్నామంటే తెలుసుకోమని చెబుతున్నాం. అంటే భేతాళ సాధన జాగ్రత్తగా చేయకపోతే సాధకునికి కలగబోయే సిద్ధి కూడా రివర్స్ అవుతుందని అర్థం. తంత్రశాస్త్రంలో భేతాళ సాధన ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది భేతాళ సాధన తంత్రశాస్త్రం. తాంత్రికుడు అవ్వాలనుకుంటే భేతాళుడు అనగా అర్థం నిశా సంచారి, చీకట్లో తిరుగువారు అని అర్థం. ఈ భేతాళులు పరమశివుడి రుద్రగణాల్లో ఒక కీలకమైన వారు. రుద్రగణాల్లో దేవీ దేవతలు అనేక సమూహాలుగా ఉంటాయి. నాగులు, గంధర్వులు, యక్షులు, వీరందరూ రుద్రగణాల్లో ఉన్నవాళ్ళు. వీరంతా భేతాళగణం కూడా రుద్రగణంలో ఒక శాఖ మాత్రమే. ఈ దేవతలు ఈ భేతాళ గణాలను ఇతర చీకటి శక్తులతో పోరాటానికి పంపిస్తూ ఉంటారు. భేతాళ గణాల్లో కేవలం మగ గణాలే ఉంటాయి, ఆడగణాలు ఉండవు. రుద్రగణాలన్నిట్లే కల్లా కేవలం భేతాళుడికి మాత్రమే గుడులు, పూజలు, పూజా విధానాలు ఉన్నాయి. ఇక తక్కిన ఏ గణాలకి లేవు పూజలు. ఈ భేతాళ గణాల్లో ఉన్నవారు చాలా వరకు దేవతలకి సేవకులుగా ఉంటారు. వీరు పిశాచాల కోవకు సంబంధించిన వారైనప్పటికీ దేవీ దేవతలతో సమానంగా పూజలు అందుకుంటారు. దేవీ దేవతలకు ఈ భేతాళుడు ప్రీతిపాత్రుడు. వారు ఈ భేతాళుని తమ అన్నదమ్ముడుగా భావిస్తారు. లైక్ అనగా పోతరాజు, కురప్పస్వామి, మునుస్వామి అనే పేర్లతో భేతాళ ఆరాధన ఇప్పటికీ జరుగుతుంది అనేక గ్రామాల్లో. ఇంకా 21 గ్రామ దేవతలతో పాటు ఈ భేతాళుడు కూడా కొలుస్తారు. 21 గ్రామ దేవతలు అంటే మన భారతదేశం మొత్తం మీద 21 రకాల గ్రామ దేవతలు ఉండరు. ఈ గ్రామ దేవతలతో పాటు భేతాలను కూడా పూజ చేస్తారు. ఎందుకంటే గ్రామ దేవత అంటే పోతరాజు ఉంటాడు మనకి, కరుప్పస్వామిని, రకరకాల పేర్లతో గ్రామ దేవత ఉన్న చోట వాళ్ళ అన్నదమ్ముడుగానో ఎవరుగానో ఒక స్వామి ఉంటాడు, ఆయనే భేతాళుడు. ఇంకను ఈ భేతాళుడు శ్మశాన కాళిక యొక్క సేనాధిపతిని మర్చిపోకండి. శ్మశాన కాళీ సాధన ఎవరైతే చేస్తుంటారో వీళ్ళకి ఖచ్చితంగా బేతాళ గురించి తెలిసే ఉంటుంది. బేతాళ గురించి తెలియకుండా శ్మశాన కాళీ సాధన చేయలేరు, గమనించుకోండి. మొట్టమొదటిగా శ్మశాన కాళీ చేయాలంటే బేతాళుని ప్రసన్నం చేసుకోవాలి అనేది సాధకులకు మాత్రమే తెలిసిన నిజం. ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం, ఈ బేతాళుడు కంటి దృష్టి దేవతగా కూడా పరిగణించబడతాడు. మనకి దృష్టి తగలకుండా మనం పెద్ద పెద్ద ఇళ్ళు కడుతుంటాం, ఇళ్ళకి ఒక రాక్షస బొమ్మలాగా, అటువంటి బొమ్మలు కూడా బేతాళ స్వరూపాలే అని గమనించుకోండి. మన చుట్టూ పరిసరాల్లో ఉన్న హాని కలిగించే చీకటి శక్తుల్ని తొలగించడానికి మాత్రమే ఈ బేతాళుడు ఈ విధంగా మనం పెట్టుకుంటాం. ఏ పూజలు లేకుండా దృష్టి బొమ్మగాను పెద్ద రాక్షసు రకరకాలుగా నాలుగు మీద ఒక తేలేసుకొని, ఇవన్నీ భేతాళ అంశాలే, మీరు గమనించుకోవాలి. సామాన్యంగా భేతాళుడు తన చేతిలో కొరడాని, కొన్నిసార్లు కత్తిని, కొన్నిసార్లు అగ్నిని, కొన్నిసార్లు త్రిశూలాన్ని, కొన్నిసార్లు సర్పాన్ని కూడా పట్టుకొని ఉండడం మనం గమనించగలం అక్కడక్కడ. ప్రాచీన తంత్రశాస్త్రంలో ఈ భేతాలను గురించి చెప్పినా అతనికి పుట్టు పూర్వతలు ఎక్కడా పెద్దగా చెప్పినట్లు కనపడవు. కేవలం రుద్రగణాల్లో అతని పాత్ర ఏంటి, అతను చేసే పనులేంటి, వాటి గురించి చెప్పబడ్డాయి తప్ప ఈ శివగణాల్లో కాలభైరవుడు జన్మ గురించి చెప్పారు, వీరభద్రుడు జన్మ గురించి చెప్పబడింది. కానీ ఈ భేతాళుడి జన్మ గురించి చెప్పలేదు. కానీ ఇక్కడ చెప్తాం. అయితే ఈ భేతాళుడి పుట్టుక ఒకే ఒక చోట మాత్రమే నామమాత్రంగా, అది కూడా శ్మశానికాళిక సాధనలో కాళీ పరివార దేవతల అర్చనలో ఈ భేతాళుడు కనిపిస్తాడు అని గురువాక్కు. గురువులు ఇంకొక రకంగా చెప్పే ఒక వివరణ ఇస్తున్నాను, ఇక్కడ వినండి. వజ్ర వైరోచని దేవత అనగా చిన్నమస్తాదేవి తన తలని ఖండించుకుని తన రక్తాన్ని తాను తాగుతూ తన పరివార దేవతలు తాపుతున్నప్పుడు ఒక్క చుక్క రక్తం జారి భూమి మీద పడుద్దంట. అప్పుడు అక్కడ పుట్టిన నల్లని రూపమే భేతాళులని గురువాక్కు. ఆ తర్వాత ఆయన్నే అనేక పరీక్షలకు నెగ్గి రుద్రగణాల్లో చోటు సంపాదిస్తాడు అని పెద్దల వాక్కు. అయితే ఈ భేతాళుడు గురించి మనం ఎక్కువగా వినేది, ఈ భేతాళ గురించి మనం ఎక్కువగా వినేది విక్రమాదిత్యుని కథల్లో, భేతాళ కథలను విక్రమాదిత్యుని కథలు, ఒక సాధువు ఈ టైపే మనం విన్నాము, మనం సినిమాల్లో కూడా చూసాము. కానీ అక్కడ చాలా తక్కువ, మనం విన్నది చాలా తక్కువైన గురించి. ప్రాచీన బౌద్ధ తంత్రంలో ఈ భేతాళుని శ్మశానంలో తిరిగేవాడిగాను, శవాన్ని ఆశ్రయించుకుని ఉండేవాడిగాను అభివర్ణించారు. ఒక రకమైన శుద్ధి చేయబడిన ఈ భేతాళ యంత్రాన్ని కొన్ని చోట్ల నరదిష్టి నివారణగా కూడా ఉపయోగిస్తున్నారు అని మీరు మర్చిపోకూడదు. మళ్ళా చాలా వరకు నరదృష్టి యంత్రాలలో ఈ భేతాల యంత్రాలు అక్కడక్కడ కనిపిస్తుంటాయి మనకు తెలియకుండా. కాశీ, టిబెట్ లాంటి ప్రదేశాల్లో తాంత్రికులకు ఇప్పుడు గౌహతి సైడ్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయి ఉంది. గౌహతి శివుడికి సంబంధించిన అఘోరాలు ఇక్కడ వీళ్ళంతా ఉంటారు. అక్కడ కూడా ఇప్పుడు స్టార్ట్ అయి ఉంది శవ సాధన అని ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు బహిరంగ చేస్తున్నారు. తాంత్రికులు భూత భవిష్యత్తు వర్ధమాన విషయాలు తెలుసుకున్న కొరకు శవ సాధన చేస్తారు. వారు ఒక శవం కింద అన్ని జీవాలు పోసినటువంటి భేతాల యంత్రాన్ని మరియు ఇంకొన్ని రకాలైన సిద్ధమూలికలు, ఇంక 2-3 రకాలైన సిద్ధమూలికలు ఉంచి శవంపై కూర్చుని శవభేతాల సాధన చేయడం ద్వారా అనేక మహత్తరమైన విషయాలు తెలుసుకుంటారని ప్రతీతి. ఇది నిజం కూడా. అలాగని మిమ్మల్ని చేయమని కాదు, గురువు లేకుండా ఇటువంటి విద్య జోలికి వెళ్ళకూడదు. ఈ విద్య ఇక్కడ మేము చెప్పేది ఇటువంటి విద్య గురించి తెలుసుకోమని మాత్రమే. అలాగే పరకాయ ప్రవేశ విద్య లేదా శిలాభేదన విద్యలు వంటివి సిద్ధి పొందడానికి కూడా ఈ భేతాల సాధన అత్యంత అవసరం. ఇంకా అనేక గుప్త నిధులకు ఈ భేతాళుడు కాపలా ఉంటాడు. నిధి నిక్షేపాలు ఎవరైనా తీయదలుచుకున్న వారు తప్పక ఈ భేతాల సిద్ధి అనేది చాలా ముఖ్యము, అవశ్యం కూడా, అవసరం కూడా. మీరు గమనించుకోవాలి. ఈ భేతాలని సాధన దక్షిణ మార్గంలో చేయొచ్చు, వామ మార్గంలో చేయొచ్చు, కాపాలిక మార్గంలో చేయొచ్చు, అఘోర ఆచారంలో కూడా చేయొచ్చు, ఉపాసన చేయొచ్చు. అయితే ఈ భేతాలు 48 రకాలుగా భేతాలను విభజించడం జరిగింది సాధకులు తాంత్రిక ప్రపంచం మాయాభేతాళ తంత్రంలో చెప్పబడి ఉంది. భారతదేశానికి గల తూర్పు తీరం అనగా ముంబై నుండి గోవా, కర్ణాటక వరకు గల ప్రాంతాల్లో చాలా చోట్ల ఈ భేతాల ఆలయాలు ఇప్పటికీ ఉన్నాయి, ఇప్పటికీ పూజలు అందుకుంటున్నాయి. అతీంద్రియ శక్తులు పొందడానికి విక్రమాదిత్యుడు మహారాజు ఉజ్జయిని దగ్గర గల అప్పటి సిద్ధును వటవృక్షం, ఇప్పటి సిద్ధవట ఘాట్ క్షిప్రా నది ఒడ్డున భేతాల సాధన చేసి భేతాళ శక్తులన్నీ వశం చేసుకున్నాడని అందరికీ తెలుసు. ఆ భేతాల కథల ద్వారా మనందరం విన్నాం కూడా ఆయన గురించి. ఇకను ఈ భేతాళుడికి శివుడు అనేక పరీక్షలు పెట్టాడు. పరమశివుడు అనేక పరీక్షలు పెడితే అనేక పరీక్షలు గెలిచి ఈ భేతాలని గెలిచినటువంటి ఈ భేతాలని భూతాల నాయకుడిని చేశాడు పరమశివుడు. స్వయంగా పరమశివుడే చేశాడు. రోధిస్తునిండు, నాకు ఎవరు లేరని రోధిస్తుంటే పరమశివుడు హక్కును చేర్చుకున్నాడు ఈ భేతాలని. నాయన, ఈ భూతాలకు నాయకుడిగా ఉంటారా నువ్వు, దానికోసం కొన్ని పరీక్షలు ఉన్నాయి నీకు. ఈ పరీక్షలన్నీ నువ్వు జయించినప్పుడు మాత్రం ఈ భూతాలకు నేను అధిపతి పెడతానురా. నా తర్వాత నేను ఎక్కడికైనా ప్రపంచం మీదకి వెళ్ళినప్పుడు ఈ భూతాలని సమాజం మీద పడకుండా జాగ్రత్తగా కంట్రోల్ చేయనాయనా అని చెప్పి ఈ భూతాల నాయకుడుగా చేశాడు ఆయన్ని. అందుకే భేతాళుడిని భూతాల నాయకుడే చెప్తారు.
తంత్ర సాధకులకి ఈ భేతాళుడు గొప్ప శక్తిశాలిగా వర్ణించడం జరుగుతుంది. ఈ తంత్ర సాధకులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆయన విభూతులు అనుభవించుంటారో వీళ్ళకి మాత్రం ఆయన గొప్ప శక్తిశాలిగా కొనియాడక తప్పదు, కొనియాడాలి కూడా. తంత్ర సాధకులకు భేతాళుడు గొప్ప శక్తిశాలి అనుకుంటారు, కానీ గొప్ప గుణవంతుడు కూడా అనేది చాలా మనం తెలుసుకోవాల్సిన అవసరం. ఈ భేతాళుడు విగ్రహాలు, ఈ భేతాళుడు సాధన చేయాలనుకున్న వాళ్ళు విగ్రహాలు ఎలా తయారు చేయాలంటే, మద్ది అనే ఒక చెట్టు ఉంది, మద్ది చెట్టు లేదా మద్ది, ఆ చెట్టు కాండంతో లేదా సున్నపు రాయితో లేదా గ్రానైట్తో తయారు చేయాలి. కొన్ని కొన్ని గ్రామాల్లో నేను కదిరి, అనంతపురం అటు సైడ్ ఉన్నప్పుడు గుండ్రటి గుండ్రాయిలు ఉంటాయి. వీటిని భేతాలుగా భావించి పూజలు చేసేవాళ్ళు అప్పట్లో పూర్వకాలంలో. ఇప్పుడు కూడా అక్కడక్కడ అదేదో పూర్వకాలం చేశారు కాబట్టి మనం కూడా చేద్దామని చేస్తూ ఉండేవాళ్ళు. కొన్ని చోట్ల శివలింగాలుగా సెటిల్ అయిపోయేసి గుడి కట్టేస్తున్నారు. ఇటువంటి నేను చూడడం జరిగింది, అక్కడక్కడ కొన్ని చోట్ల చూడడం జరిగింది. ఇకపోతే ఈ భేతాలను ఎలా సాధన చేయాలి అనేది ఇక్కడ కొంతవరకు ఇస్తాను, కొంతలో కొంతే, ఇది పూర్తిగా చెప్పకూడదు, నిషిద్ధం కనుక. ఇది నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను. ఇటువంటి విద్యలు ఉన్నాయి, ఇప్పటికీ పనిచేస్తాయి. సాధన చేసే కెపాసిటీ, శక్తి ఉన్న వాళ్ళకి నేను సహాయం చేస్తానని చెప్పనీకి మాత్రమే ఇటువంటి పెద్ద పెద్ద విద్యలు నేను చెబుతున్నాను. వేరే విధంగా భావించొద్దు. మళ్ళా కూడా ఈ సాధన చేయాలనుకునే ఎవరైనా సరే ఈ భేతాల సాధన చెయ్యాలి అనేవారికి ఇక్కడ కొంతవరకు చెబుతాను, వినండి. ఎవరికైతే ఈ సాధన మీద మక్కువ, ఉత్సాహం, ధైర్యం ఉన్న సాధకులకి తెలుసుకుంటారని కొంతవరకు ఈ సాధన వివరణ చేస్తాను. ఇప్పుడు ఈ సాధన సిద్ధి పొందాలంటే జీవనదుల పరివాహ ప్రాంతాలు, మారుమూల ప్రాంతంలో మహావటవృక్షం కానీ ఉంటే, అటువంటి ప్రదేశం ఎక్కడైనా ఉన్నా దాని సమీపంలో ఈ సాధన ఎప్పటికీ సిద్ధి పొందవచ్చు సాధకులు. ఈ కలియుగంలో స్త్రీలకు మళ్ళా గమనించండి, అత్యంత శీఘ్రంగా ఈ సాధనని సిద్ధి పొందగలరు. ఇప్పుడు స్త్రీలు చాలా తొందరగా పట్టుబడద్ది ఈ విద్య స్త్రీలకు మాత్రం. అంటే అంత గొప్ప ధైర్యవంతులైన స్త్రీలు ఉంటే ఈ కలియుగంలో స్త్రీలకి అత్యంత శీఘ్రంగా పట్టుబడుతుంది ఈ విద్య. పురుషులకైతే వామాచార మార్గంలో ఈ సాధన, ఈ భేతాళ సాధన త్వరగా పట్టుబడుతుందని ఋషివాక్కు, గురువుల వాక్కు నేను కూడా చెప్తున్నాను. ఈ భేతాళ సాధనలు కావచ్చు, ఈ భేతాళ సాధకులు కావచ్చు, ఏకభుక్తం, ఒక్క పూట మాత్రమే ఆహారం, మిగిలిన రెండు పూట్ల అల్పాహారం, అతి తక్కువ మోతాదులో ఆహారం తీసుకోవాలి. ఆసనంగా నక్కతోలు మాత్రమే వాడాలి. ఎక్కువ శాతం మౌనంతో ఉండాలి. ఈ మంత్రాన్ని త్రికాల త్రిసంధిల్లో జపించాలి.
ఇట్లా కొన్ని కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటిస్తూ ఈ సాధనకి చేయగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరంత గొప్ప వాళ్ళైతే అంత పెద్ద పెద్ద గొప్ప విద్యలు కూడా నేను ప్రసాదించడానికి రెడీగా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ దాకా చెప్పి ఇంతకంటే ఎక్కువ దీని గురించి చెప్పకూడదు కనుక చెప్పడం లేదు. ఎవరైనా తెలుసుకోగోరే వాళ్ళు, తెలుసుకునే వాళ్ళు, సాధన చేయగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. నిదానంగా మేమే మిమ్మల్ని గ్రహిస్తాము. గ్రహించి మీకు ఇట్టి సాధనలు, ఇంతకంటే గొప్ప గొప్ప సాధనలు నేర్పించడానికి ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు.